అందుకే ఇక్కడ చూడండి, kcr ఏమన్నాడు చూడండి, నిన్న చీల్చి చెండాడుతాం, వాస్తవానికి దూరంగా బడ్జెట్, రాజకీయ ప్రసంగంలా స్టోరీ టెల్లింగ్ లా ఉంది, అంతా గ్యాస్ ట్రాషు, ఇది రైతు శత్రు ప్రభుత్వం, దళిత బంధు ప్రస్తావన లేదు, రైతు బంధు రైతు భరోసా సైతం బీఆర్ఎస్ అధినేత kcr అంటూ ఈయనకు మెయిన్ గా దళిత బంధు ఏమాయని అడగడానికి ప్రయత్నం చేస్తా ఉండు. దళిత బంధు మరి ప్రస్తావన లేదు, అది రైతు బంధు రైతు భరోసా ఏది అంటే ఆ రైతు బంధు రైతు భరోసా ఇస్తామని చెప్పారు ఈ సంవత్సరం. ఇక్కడనే ఉంది కదా, ఇగో ఈయన ఉంది కదా, ఇక్కడనే ఉంది, ఇగో ఈ ఏడాదిలోనే రైతు భరోసా ప్రారంభం. సో రైతు భరోసా వస్తది. kcr చెప్పిన మాటలు ఒక్కసారి చూడాలి మనం. వాస్తవానికి దూరంగా బడ్జెట్ అని చెప్పిండు. మరి మీ బడ్జెట్ ఎంత దగ్గర ఉండే వాస్తవానికి? బ్రహ్మాండంగా ఉండేనా? అందరు సంతోషంగా ఉండేనా? అన్ని వర్గాల కేటాయింపులు బాగా జరిగినాయా? గతంలో ఎన్నడన్నా వ్యవసాయానికి డెబ్బై రెండు వేల కోట్ల రూపాయలు కేటాయించిందా మీ ప్రభుత్వం? చూద్దాం, మీ బడ్జెట్ పద్ధతులు కూడా తీస్తే తెలుస్తుంది. అట్లే రాజకీయ ప్రసంగంలా స్టోరీ టెల్లింగ్ లా ఉన్నది అని చెప్పి విమర్శించడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాడు. ప్రతిపక్ష నాయకుడుగా విమర్శిస్తే విమర్శించు, కానీ స్టోరీ టెల్లింగ్ లా ఉందంటే మరి మీరు చెప్పినప్పుడు, మీ హరీష్ రావు చెప్పినప్పుడు ఎట్లుండే, మీ ఈటల రాజేందర్ పెట్టినప్పుడు ఎట్లుండే? మరి అప్పుడు స్టోరీ టెల్లింగ్ లెక్క కనిపించలేదా? అప్పుడు గమ్మత్ అనిపించింది, అప్పుడు మంచిగా ఉందా? ఎవరు చెప్పినా గవే చెప్తారు, ఎవరు చెప్పినా గవే కేటాయింపులు చేస్తారు. అయితే కొంచెం ఎక్కువ తక్కువ ప్రియారిటీస్ బట్టి ఉంటది, ఎవరి ప్రియారిటీస్ ఏంటి, ఏ ప్రభుత్వం ప్రియారిటీ ఏంటి అని. ఇక్కడ అంతా గ్యాస్ ట్రాష్ అట. మరి రెండు లక్షల తొంభై ఒక్క వేల కోట్ల రూపాయలు గ్యాస్ ట్రాష్ అని చెప్తున్నాడు అంటే మరి తమరు ప్రవేశపెట్టిన బడ్జెట్ లా గ్యాస్ కాకుండా అచ్చంగా ఏమంటారు దాని పౌడర్ ఎంత ఉండే? పౌడరే గ్యాస్ కాదు కదా నిజంగా, అంటే పదార్థం ఎంత ఉండే మరి మీ పద మీరు పెట్టే కేటాయింపులలో పదార్థం ఎంత ఉండే? ఇవాళ ఇది గ్యాస్ అయితే మీ దాంట్లో ఘనం ఎంత ఉండే మరి? ఇక్కడ చూడండి ఒకసారి, ఇది రైతు శత్రు ప్రభుత్వం, ఎవరన్నా ఒప్పుకుంటారా? లక్ష రూపాయలు రుణమాఫీ చేస్తా అని చెప్పి చెయ్యని సన్నాసి ఏడాది చివరికి ఏది ఎలక్షన్ ముందర చేస్తా అని ఆగమాగం చేసే సగం మంది రైతులను గోసపుచ్చుకున్నటువంటి kcr ఈ రోజు బయటకు వచ్చి ఇది రైతు శత్రు ప్రభుత్వం అని చెప్తా ఉన్నాడు. రెండు లక్షల రూపాయలు ఏకకాలంలో రుణమాఫీ చేస్తామని మాట ఇచ్చి ఇచ్చిన ప్రకారం ఇలా మాఫీ జరుగుతా ఉంది. సరే, ఇబ్బందులు ఉంటాయి, రకరకాల సమస్యలు వచ్చినాయి, కొన్ని అకౌంట్లు ఫ్రీజ్ అయినాయి, కొన్ని అకౌంట్ల సమస్యలు ఉన్నాయి, టెక్నికల్ ఇష్యూస్ ఉన్నాయని చెప్పిండ్రు. సో లక్ష రుణమాఫీ ఒక పక్క జరిగిపోయింది, లక్ష వరకు ఈ రెండు రోజులలో అవబోతుంది, ఇంకొక వారం రోజులలో రెండు లక్షల లోపు అయిపోతుందని క్లియర్ గా మనకు మార్గదర్శకాలు వచ్చినాయి. అయినప్పటికీ రైతు బంధు భరోసా ప్రస్తావన లేదని చెప్తా ఉన్నాడు. వాళ్ళు ఏం చెప్పారు, వేసేస్తామని వేస్తారు కూడా, ప్రతిపక్ష నాయకుడుగా చెప్పాలి కాబట్టి అనాలి కాబట్టి అనేసిండు. అందుకే ఇగో పదిహేను వేల నాలుగు వందల డెబ్బై కోట్లతో రుణమాఫీ ఎలా సాధ్యం, ఆగస్టు పదిహేను కల్లా ముప్పై ఒక్క వేల కోట్లు ఎలా మాఫీ చేస్తారని ఈయనకు డౌట్ వచ్చింది. ఈయనకు డౌట్ ఏమొచ్చిందంటే పెట్టింది కేటాయింపులు పదిహేను వేల నాలుగు వందల డెబ్బై కోట్లే కదా, సో రుణమాఫీ ఎట్లా చేస్తారని అడుగుతా ఉన్నాడు. ఆగస్టు పదిహేను కల్లా ముప్పై ఒక్క వేల కోట్లు ఎలా మాఫీ చేస్తారని అడిగితే రాజీనామా లెటర్ జేబులో పెట్టుకో అప్పుడు ఇదంతా ఎందుకు లొల్లి, ఎలా చేస్తారు అంటే వాళ్ళు ఎట్లానే చేస్తారు, యానన్న వాడతారు.
ఇప్పుడు కేటాయింపులే లేవని మీరు అంటా ఉన్నారు, ఉన్నది పదిహేను వేల నాలుగు వందల డెబ్బై కోట్లు అంటా ఉన్నారు. వాళ్ళు పంద్రా ఆగస్టు లోపు రెండు లక్షల రుణమాఫీ చేసి చూపిస్తామని చెప్పారు. రాజీనామా చేయడానికి మీరు ఇద్దరు మామ అల్లుళ్ళు సిద్ధంగా ఉండండి అని చెప్పిండు. అయినప్పటికీ ఈయన ఇంకా కోడిగుడ్డు మీద ఈకలు వీకుదాం, ఎక్కడన్నా ట్రై చేద్దాం, మీ దగ్గర గింత ఉన్నాయి ఎట్లా చేస్తారంటే అది ప్రభుత్వం అయ్యా, నీకు కూడా తెలుసు, గతంలో మీరు కూడా ఏం చేశారో తెలుసు. అక్కడ బడ్జెటే లేదు, అక్కడ కేటాయింపులు లేవనడానికి ఏం లేదు కదా, బడ్జెట్ ఉంది, కేటాయింపులు ఉన్నాయి, రాబడి కూడా ఉన్నది, అప్పులు కూడా చేస్తా ఉన్నారు. నాలుగైదు వందల ఎకరాలని ఆల్రెడీ తాకట్టు పెట్టడానికి సిద్ధం అయిపోయినారు. సో అట్లాంటప్పుడు ఇది అవుతుంది, ఈయన కాదు అనుకుని భ్రమలో బతుకుతున్నాడు. అయినాడు రాజీనామా చేస్తే అయిపోతుంది కదా, ఇదంతా ఎందుకు బాధ? ఏ రోజైతే అవుతుందో ఆ రోజు రాజీనామా చేస్తే అయిపోతుంది. ఇక అందుకే ఇక్కడ రెవెన్యూ వసూళ్లు రెండు లక్షల ఇరవై ఒక్క వేల రెండు వందల నలభై రెండు కోట్లు అయితే వ్యయం ఖర్చు రెండు లక్షల ఇరవై వేల తొమ్మిది వందల నలభై నాలుగు కోట్లు అయితే రెండు వందల తొంభై ఏడు కోట్లు రెవెన్యూ మిగులుతా ఉంది మనకి. సో దాన్ని బట్టి ఇంకా ఎన్ని అప్పులు చేయాలనేది లెక్క చేస్తారు, అంటే అభివృద్ధి కోసం. ఇక మళ్ళా.